హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి అభి స్నేహ ఒక ప్రేమ, కోపం విడిపోయిన ప్రపంచంలో ఉంటున్నారు. అభి గ్రామం నుంచి హైదరాబాద్ వచ్చిన యువకుడు. అతనికి బతుకులో పెద్ద కలలు లేవు. రోజువారీ పని చేసి కుటుంబాన్ని పోషించడమే అతని లక్ష్యం. అతను చిన్న IT కంపెనీలో ఉద్యోగం చేస్తాడు. స్నేహ ఒక సంపన్న వ్యాపార కుటుంబంలో పుట్టిన అమ్మాయి. ధనవంతుల జీవితంలో ఏదో లోటు అనిపిస్తుంది కాబట్టి సాధారణ జీవితం గడపాలని కోరుకుంటుంది. స్నేహ ఒక పెద్ద కంపెనీకి యజమాని. ఒక ఆఫీస్ పార్టీలో అభి మరియు స్నేహ మొదటిసారి కలుసుకుంటారు. స్నేహ అభిలోని సరళతను గమనిస్తుంది. అభి స్నేహ వ్యక్తిత్వంలో గాఢతను చూస్తాడు. ఆ పరిచయం క్రమంగా స్నేహమై ఆ తరువాత ప్రేమగా మారింది. వాళ్ళ జీవితంలో కొత్త కొత్తగా పరిచయాలు ఏర్పడ్డాయి. అలాగే ప్రేమలు, పరిచయాలు చాలా కొత్తగా అనిపిస్తున్నాయి. రకరకాల చోటులకు వెళ్ళేవాళ్ళు. దీంట్లో కొత్త మలుపు అనేది వ్యక్తిత్వంలో మొదలయ్యింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నడకన వాళ్ళిద్దరి రూపంలో మరుస్తుంది. వారిద్దరి ప్రేమ కాస్త రహస్యంగానే సాగుతుంది. కానీ స్నేహ తండ్రి ఈ విషయం తెలుసుకుంటాడు. స్నేహ తండ్రి వీరిద్దరి మధ్య గోడలా నిలబడతాడు. వీళ్ళిద్దరికీ ఎట్లయినా సరే గొడవలు పెట్టాలి, వాడిని కష్టపెట్టాలి, నా కూతురు నుంచి దూరం చెయ్యాలి అని నిర్ణయించుకుంటాడు. వాళ్ళిద్దరికీ చిన్న చిన్న గొడవలు పెట్టి దూరం చేయాలని మనసులో అనుకొని ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. ఒకరోజు స్నేహ తండ్రి అభిని తన ఆఫీసుకు పిలిచి అతనికి కఠినంగా తిడతాడు. నీ స్థాయి చూసుకో, నువ్వు నా కూతురికి తగిన వాడివా అని ప్రశ్నిస్తాడు. అభి తల్లడిల్లిపోతాడు. కానీ ప్రేమ కోసం పోరాడాలని నిర్ణయించుకుంటాడు. ఎట్లాగైనా స్నే స్నేహ నా ప్రేమను అంగీకరిస్తుంది, తండ్రి కోసం నా ప్రేమను దూరం చేసుకోడు అని వాళ్ళ నాన్నని ఎదిరిస్తాడు. చూస్తావా, నా కూతురు నీ కోసం వస్తుందో ఈ తండ్రి మాట కాదంటుందో చూద్దామా అని ఇద్దరు ఛాలెంజ్ చేసుకుంటారు.
గొడవ చిన్న చిన్నగా పెద్దగా అవుతుంది. అభి తన ఆవేశాన్ని స్నేహపై చూపిస్తాడు. నీ తండ్రి మన ప్రేమను తక్కువ చేసి చూస్తున్నాడు. నువ్వు నా పక్కన ఉంటావా లేదా అని ప్రశ్నిస్తాడు. స్నేహ కన్నీళ్లతో తల్లడిల్లిపోతుంది. నేను నీ పక్కన ఉన్నా నా కుటుంబాన్ని విస్మరించలేను అని చెబుతుంది. స్నేహ తండ్రి తన సంపాదనతో అభిపై ఒత్తిడి పెంచాడు. అతని ఉద్యోగాన్ని కొట్టివేస్తాడు. అభి పూర్తిగా నులిగిపోతాడు. అయితే అతన్ను తత్వమేధన చేస్తూ హింసిస్తాడు. ఈ ప్రపంచంలో నిలబడాలంటే నీకున్నది ప్రేమ. కానీ నాకున్నది డబ్బు మాత్రమే. అది మా నాన్న దగ్గరే ఉన్నది. నువ్వు నాకు వద్దు అని కఠినంగా చెప్తుంది. కానీ అభి మాత్రం వినడు. నువ్వు నాకు సొంతం అని అనుకుంటాడు. ఆత్మవిశ్వాసం కూడా కావాలి కదా ప్రేమ అని ప్రేమతో మాట్లాడుకుంటారు. అంటే తన మనసులో తానే అనుకుంటాడు అని నిర్ణయించుకుంటాడు. ఈ ప్రపంచంలో నిలబడాలంటే ప్రేమ మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం కూడా కావాలి అని నిర్ణయించుకుంటాడు. ఒకరోజు స్నేహ అభిని నడి రోడ్డులో కలుస్తుంది. ఇద్దరు గొడవ పడతారు. నువ్వు నాకు దూరమవుతేనే నా కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది అని స్నేహ కోపంగా అంటుంది. అభి బాధతో నువ్వు నిజంగా ప్రేమిస్తే నన్ను ఎప్పటికీ మర్చిపోవు అని వెళ్ళిపోతాడు. స్నేహ తన జీవితంలో కోల్పోయిన ప్రేమను గుర్తు చేసుకుంటూ బాధపడుతుంది. అభి కూడా తన లోపల స్నేహ కోసం ఎదురు చూస్తూనే ఉగ్గాటగా ఎదురు చూస్తాడు. ఎట్లా ఉంటే కుదరలేదు అని స్నేహ అభి దగ్గరికి వచ్చి నువ్వు నాకు కావాలి అని మాట్లాడుకుంటే వెంటనే మనల్ని మా నాన్ని కలుద్దాం ఒక్కసారి అన్ని బయలుదేరుతారు. ప్లీజ్ అభి, ఒక్కసారి కలుద్దాం, మా నాన్న ఖచ్చితంగా ఒప్పుకుంటాడు అని ఇద్దరు అభి స్నేహ వాళ్ళ తండ్రి దగ్గరకు వెళతారు. ఇద్దరు మాట్లాడుకొని ఒకే మాట మీద నిలబడి పోతారు. అప్పుడు అభి స్నేహ తండ్రి ఆఫీస్కు వెళ్తాడు. అప్పుడు ఘర్షణ తీవ్రంగా మలచబడుతుంది. ఏందిరా నీకు నా కూతురు కావాలా అని కోపంగా అంటాడు అభి వాళ్ళ మావయ్య.
నన్ను మావయ్య అంటావా? నీకు ఎంత ధైర్యంరా అని కొడతాడు అభిని. నీతో నా కూతురికి భవిష్యత్తే లేదు. నువ్వు అమ్మిన సైకిల్ కొనలేవు. జీవితాన్ని ఎలా కొనగలవు? డబ్బుతో దానం కొనగలవు. కానీ నిజమైన ప్రేమను కాదు మామయ్య. మళ్ళీ మామయ్య అంటావు? ప్లీజ్ మామయ్య, మాకు ప్రేమకు విలువ తెలియదా చెప్పు. మాకు డబ్బు విలువ తెలీదు కాబట్టి ప్రేమ విలువ ఖచ్చితంగా తెలుస్తుంది అని అంటే స్నేహ తండ్రి కోపంతో చూస్తుంది. నువ్వు మా కూతురికి దూరంగా ఉంటేనే బాగుంటుంది. మీ కూతురా? నేనెక్కడే ఉండాలని కోరుకుంటుంది. మీరు అడ్డొస్తే మిమ్మల్ని గౌరవించలేను అని అభి కూడా కోపంగా మాట్లాడతాడు. అభి, నువ్వు మా నాన్నతో అట్లా మాట్లాడొద్దు. ప్లీజ్ గొడవ పడొద్దు. కోపంగా మాట్లాడొద్దు. ప్లీజ్ అభి ప్లీజ్. అయితే మీ నాన్న నాతో మాట్లాడొచ్చా కోపంగా? నేను మాట్లాడొద్దా అని ఇద్దరు మళ్ళీ గొడవ పడతారు. అభి ప్లీజ్ అభి ప్లీజ్ గొడవ పడొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా కోపంగా మాట్లాడుతూనే ఉంటాడు. నీ తండ్రి తప్ప నువ్వు కూడా నన్ను తక్కువగానే చూస్తున్నావా స్నేహ చెప్పు. అలా కాదు అభి, నాకు నా కుటుంబం గురించి ఆలోచించాల్సి ఉంది. అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను. అంటే నేను అవసరం లేదా నీకు చెప్పు. నీ కుటుంబం ప్రేమించడానికే ఉండాలి. నా మీద ప్రేమ బరువు వేసి నన్ను తొక్కేయడానికా చెప్పు అని అభిని స్నేహను ప్రశ్నిస్తాడు. స్నేహ కన్నీళ్లు పెట్టుకొని, అభి నువ్వు ఎప్పటికీ నాకు ముఖ్యమే. కానీ తండ్రి కంటికి కనిపిల్లగా ఉండడం నాకు అవసరం, బాధ్యత, నమ్మకం. ఇలా నా తండ్రి నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు. నా తండ్రిని నేను వదిలేసి రాలేను అని చెప్పిద్ది స్నేహ. నువ్వు బాధ్యతలు ఎంచుకుంటావా? నీ కలల్ని నా ప్రేమను అర్థం చేసుకోవా? ఇవన్నీ రోడ్డుపై మాట్లాడుకుంటారు. కానీ నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు స్నేహ చెప్పు. మన ప్రేమని నన్ను ఎలా మర్చిపోతావు? ప్లీజ్ అభి, నా తల్లిదండ్రుల కోసం నేను అన్నీ వద్దు అనుకుంటున్నాను. ప్లీజ్, నా తల్లిదండ్రులు ఇన్నాళ్ళు నన్ను పెంచారు. వాళ్ళని కాదని నేను రాలేను. వాళ్ళు నా పెళ్ళిని ఒప్పుకుంటారేమో అని నిన్ను ప్రేమించా. కానీ వాళ్ళు ఒప్పుకోవటం లేదు అని ఇద్దరు రోడ్డుపై మాట్లాడుకుంటారు.
అలా మాట్లాడుకుంటుంటే రాత్రి చిరుజల్లుల మధ్య రోడ్డుపై అభి స్నేహ చర్చించుకుంటారు. స్నేహ, నువ్వు నన్ను నీ ప్రేమతో బంధించాలి, కానీ ఇలా మాట్లాడితే ఎట్లా? ప్రేమతో బంధించావు అనుకుంటున్నా, కానీ నా కుటుంబాన్ని వదిలిపెట్టలేను చెప్పు అని ఆ స్నేహ అభితో అంటుంది. అభి నిరాశతో, నేను నీకు ఇష్టమైన వాడిని అనుకున్నా, కానీ నీ మనసులో నేను అంత విలువైన వాడిని కాదు. నీకు నీ కుటుంబం ఎక్కువ. అలా మాట్లాడమాకు అభి, ప్లీజ్ అభి అంటే స్నేహ, ఇది ప్రేమ విషయం కాదు అభి, ఇది జీవితంలో చేయవలసిన త్యాగం. నీకు నా మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా త్యాగం చెయ్యి. అభి, జీవితం ప్రేమకు త్యాగం చేసేలా ఉండాలి. నేను ఎప్పటికీ నీ కోసం ఎదురు చూస్తా. నువ్వు ఖచ్చితంగా వస్తావు అని నీ కోసం ఎదురు చూస్తా అని అభి వెళ్ళిపోతాడు. కానీ అభి వర్షంలో వెనక్కి నడుచుకుంటూ పోతాడు. స్నేహ అతన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. స్నేహ వాళ్ళ నాన్న వెంటనే స్నేహకి పెళ్లి చేయాలని పెళ్లి చూపులు రెడీ చేస్తాడు. స్నేహ తండ్రి కోసం పెళ్ళికి ఒప్పుకుంటుంది. నాన్న, నీ కోసం నేను ప్రేమించిన అబ్బాయినే వదులుకున్నా. చెప్పు, నేను చేసింది కరెక్టేనా కాదా? నువ్వు నా కూతురివిరా, అందుకే నా సంతోషం కోసం నీ ప్రేమనే వద్దనుకున్నావు. నీలాంటి మంచి కూతురు ఎవరికీ ఉండదురా. Thank you very much అని అనుకుంటారు తండ్రి కూతుళ్ళు. స్నేహ పెళ్ళి అభి విచక్షణ సన్నివేశం. పెళ్లి వేడుకల్లో అభి రహస్యంగా స్నేహాన్ని చూస్తాడు. అభి మనసులో చాలా ఏడుస్తాడు. నన్ను మర్చిపోయి నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటున్నావు స్నేహ, చెప్పు అని మనసులో చాలా బాధపడుకుంటాడు. నువ్వు నాపై ప్రేమను చూపిస్తావో లేదో తెలియదు, కానీ నీ ముఖంలో చిరునవ్వు ఉంటే చాలు, ఈ బంధం మన మధ్యనే ఉందనిపిస్తుంది. అలా బాధపడుకుంటూ తనకు తానే మాట్లాడుకుంటాడు మనసులో. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.